ఏయ్ కుశాల గలిగిర పిల్లోనికి మంచి గలిగిర పిల్లోనికి, ఒరి కుశాల గలిగిర పిల్లోనికి మంచొగలే గలిగిర పిల్లోనికి. ఒరి ఏమేమి కావల్లా, కట్టాకులు కావల్లా, చేరొక్కలు కావల్లా, ఒరే కుశాల గలిగిర పిల్లోనికి మంచొగలే గలిగిర. అప్పా రెడ్డి గారు, అప్పా
మహామంత్రి, మరి ఈ అరణ్య ప్రాంతంలో వచ్చిన సమయమున నా భార్య కొండమ్మదేవి అరణ్య ప్రాంతంలో నడవలేక అలసి ఉన్నది.
సమయమనా? సరే,
నేను నా భార్య ఇక్కడ కాంతపొద్దు పౌలిస్తాము, నీవు అటు వెళ్ళి కాపలా ఉండరా.
అవును. ఎవరా మీరిద్దరు ఆడ పండుకుంటేది, నేను ఆడ కావులు ఉండేదా?
నువ్వు అవు
అట్లొద్దులే, పద చెరువు పక్క పండుకున్నా.
చెరువు పక్క, చెరువు పక్క. అట్లా కాదు,
నేనా అవతల కప్పల పండుకుంటా.
అవతల కప్పలా కాదురా, అవతల పక్క.
అవతల ప అవతల పక్క.
అట్లా కాదు, మేమిద్దరు ఇక్కడ పండుకో ఉంటాము. అంటే మనం ఉండేది అరణ్యమున, వెలలు పొలలు కోర మృగాలు కలిగిన ప్రాంతం ఇది.
అవును,
మేము పండుకుంటే నువ్వు కాపలా ఉండవాలి.
నాకు భయమే.
భయమా? కొండంత రెడ్డి నేనుండగా నీకెందుకురా భయము?
కొండ అంత రెట్టు ఉంటే కొండ కింద ఎవరు మీ ఎప్పుడు ఉంటాడా?
ఏయ్, కొండంత అంత పెద్దగా కాదు వై, ఉదాహరణ
ఓహో, ఏంటి వన్ వస్తే ఏంటి వన్ వస్తే
కొండలాంటి రెడ్డి. మహామంత్రి, నా చంద్రహాజమిస్తున్నాను, వెళ్ళి కాపలా ఉండు.
చంద్రన్నకి ఇంత జంపు ఉందా?
చంద్రన్నది కాదు దడా, మందే.
ఏంటి ఇప్పుడు నీకు అర్ధానికి ప్లాస్టర్ వేసినావా?
ప్లాస్టర్ కాదురా, మా తాత యుద్ధం చేసి రక్తం కరడు కట్టినది నల్లగా.
అంటే మీ తాత వెస్ట్ ఇండీస్ వాళ్ళతో జంపుందేమా?
ఎవరిరా
రక్తం ఏందో నల్లగా ఉందా?
అంటే చాన్నాళ్ళు అయింది కదా యుద్ధం చేసి మా తాత, అది రంగు మారింది.
రక్తం రంగు మారింది. దీన్ని ఎత్తుకొని కావలి ఉండాల. పండుకోపోండి.
సరే, జాగ్రత్తగా కాపలా ఉండు.
నువ్వు అయిపోయి నుంచి మళ్ళీ నేను
ఏందా?
నిద్రపోయాక
ఏయ్, అట్లా కాదు, మేము పండుకొనే ఉంటాం, నువ్వు కాపలానే ఉండాలి.
ఈడు చేయలేడు. ఇంకో లింగుడు లింగుడు లింగుడే లింగుడు కింద బొంగుడే లింగుడు కింద బొంగుడే నాయమ్మ నా తల్లి పట్టణ కొడక జగ్గినక్కడ నాయమ్మ లేనిపోయిన వన్ని నేల పడేదనా.
ఏందిరా
పడుకోండి బా.
పండుకుంటాంలే.
ఆడబిడ్డలు వద్దురా భగవంత్ అంటే ఆడబిడ్డలే కావాలంట అమ్మకు. ఎతకొచ్చాడు బారేసి పెట్రోల్ బంకుతావు. ఎవరు చెప్పిన బాధలమ్మా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, ఆడపిల్లనమ్మా నేను ఆడ ఆ పుట్టానని అమ్మా చేస్తాదని అంటున్నారా? ఈ పాడులోకములో అమ్మా ఈనంగా చూస్తున్నారా? ఆడదని అంటున్నారా? అమ్మా పాడుదని తిడుతున్నారా? అష్టంగా పుట్టిన కృష్ణున్నేమో దేవుడని అంటున్నారా? నన్నేమో పాడుదని తిడుతున్నారా? ఆడపిల్లనమ్మా నేను. ఆ పలక బలపం పట్టి అమ్మా బడికి పోతుంటే ఆడపిల్లైనందుకు అమ్మా చదువెందుకంటున్నారా? చదువెందుకంటున్నారా? అమ్మా సందెందుకంటున్నారా? చదువుల తల్లి సరస్వతీదేవి ఆడది కాదమ్మా, నాకేమో చదువెందుకంటున్నారా? ఆడపిల్లనమ్మా నేను. ఆ ఎదిగేటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నారా? లక్షల కట్నాలు అమ్మా ఎట్లా ఇస్తారని కడుపులోనే ఆడబిడ్డంటే తల్లి కరగదీస్తున్నారా? ఆడపిల్లలను వద్దనుకుంటే సృష్టికి మూలమేది, రేపేమో జగతికి మార్గమేది? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నానే, బాధపడకమ్మా నీవు. పారాహుషా. నిద్ర వస్తే నేను ఆడ కూర్చుంటాను, నాకే తెలదు.
మహిమ తెలియగలరా నా ఇది నలు కనగునరా నా తాటి పోల్వాగలరా జగములో నల్నిటు ప్రేమమయముగా, జగములో నల్నిటు ప్రేమమయముగా చలజుతు పగడుతో, చలజుతు పగడుతో నేడెవ్వరైనా మహిమ తెలియగలరా, నీలలు కనగునరా నా తాటి పోర్వగలరా. అమరం రాజులు ఆది మూర్తులు, అమరం రాజులు ఆది మూర్తులు, చలజుతు పగడుతో, చలజుతు పగడుతో నేడెవ్వరైనా మహిమ తెలియగలరా, నీలలు కనగునరా నా తాటి పోర్వగలరా. త్రేతాయుగమున శ్రీరాముడు నేనే, త్రేతాయుగమున శ్రీరాముడు నేను, నమ్మిన వారికి సొమ్మును నేనే, నమ్మిన వారికి సొమ్మును నేనే, నమ్మిన వారికి నా నేరమేముంది మహిమ తెలియగలరా, నీలలు కనగునరా నా దాటి పోర్వగలరా. బద్ధమందముల పాలించట అవతరించరా అల్యవేశముల, బద్ధమందముల పాలించటకై అవతరించరా అల్యవేశముల, మహిమ తెలియగలరా నీలలు కనగునరా నా దాటిపోర్వగలరా. ఆ ఆ వేలుకున్నాడు కదిరి నరసింహ, ఈ దేవత నరసింహ. కదిరి కొయ్యిల కలిసినాడు రా కదిరి నరసింహ, ఈ దేవత నరసింహ. అవునా? ఏయ్ మూడు నామాలే కలిగిన వాడే కదిరి నరసింహ, ఈ దేవుడ నరసింహ. ఏయ్ చెక్కు చక్రాన్ని కలిగిన వాడే కదిరి నరసింహ, ఈ దేవుడ నరసింహ. ఏ రెండు హతాలే కలిగిన వాడే కదిరి నరసింహ, ఈ దేవుడ నరసింహ. ఏయ్ కాలి సమామి కలిగిన వాడే కదిరి నరసింహ, ఈ దేవుడ నరసింహ. ఏయ్ ఉగ్గల రూపము కలిగిన వాడే ఉగ్గల నరసింహ, ఈ దేవుడ నరసింహ. అరే తమ్ముడు నా చిన్న తమ్ముడా గెలవాదు లేటి వాయిలా లేటి. ఎక్కడుండావా ఎంత ఉండావా తరలేరావయ్యా ఆ నాసిన తమ్ముడా. అవురా? ఈ గజ్జలాటియో పాదమతో నా కల్లున రావయ్యా ఆ నాసిన తమ్ముడా. నే బుద్ధవలాంటి పాదమతో నా ముందుకు రావయ్యా ఓ నాసిన తమ్ముడా. తమ్ముడా వదిలేటి ఎక్కడున్నా ఎద్దు ఉండినా నీ గజ్జలాంటి పాదమతో నీ ముత్యాల పాదమతో గల్ల గల్లను రావయ్య తమ్ముడా మద్దిలేటి.